సోషల్ మీడియాలో కొన్నిసార్లు అర్థం లేని రూమర్స్ వినిపిస్తూ ఉంటాయి. అవి ఎక్కడి నుంచి ఎలా స్టార్ట్ అవుతాయో తెలియదు, కానీ అందరినీ నమ్మించేంత నిజంలా సోషల్ మీడియాలో వైరల్ అవుతాయి. ఇవి విని కాస్త లాజికల్గా ఆలోచిస్తే అసలు ఇది జరిగే పనే కాదు అని అర్థమవుతుంది. ఇలాంటి వార్త ఇప్పుడు యంగ్ టైగర్ ఎన్టీఆర్ నటిస్తున్న దేవర సినిమా గురించి వినిపిస్తుంది. కొరటాల శివ డైరెక్ట్ చేస్తున్న దేవర సినిమాలో ఎన్టీఆర్కి హీరోయిన్గా బాలీవుడ్ బ్యూటీ జాన్వీ కపూర్ నటిస్తోంది. జాలరీ అమ్మాయి పాత్రలో జాన్వీ కపూర్ కనిపించనుంది. హీరోయిన్ అనౌన్స్మెంట్ సమయంలో మేకర్స్ ట్రెడిషనల్ హాఫ్ శారీలో ఉన్న జాన్వీ కపూర్ ఫోటోని కూడా రిలీజ్ చేశారు. జాన్వీ కపూర్ అసలు జాలరీ అమ్మాయి కాదు, అది అంతా డ్రామా, ఆమె రా ఏజెంట్, ఎన్టీఆర్ని ట్రాప్ చేయడానికి అలా వచ్చింది అంటూ సోషల్ మీడియాలో ఒక రూమర్ వైరల్ అయింది. దీంతో ఈ రూమర్పై అసలు ఈ విషయం కొరటాల శివకైనా తెలుసో లేదో అంటూ ఫన్నీ కమెంట్స్ చేస్తున్నారు. ఇక దేవర సినిమాలో సముద్రం బ్యాక్డ్రాప్లో, ఫర్గటెన్ ల్యాండ్స్లో, రాక్షసుల కన్నా భయంకరమైన మనుషులు ఉన్న ప్రాంతంలో భయానికి భయం పుట్టించే వీరుడిగా ఎన్టీఆర్ కనిపిస్తాడు అనే విషయాన్ని కొరటాల శివ క్లియర్గా చెప్పేశాడు. పీరియాడిక్ యాక్షన్ డ్రామాగా దేవర సినిమా రూపొందుతుంది. ఇప్పటికే రిలీజ్ చేసిన ntr first look లో కూడా ఆ యాంగిల్లోనే డిజైన్ చేశారు. ఇవన్నీ కాదు, అసలు దేవర అనే టైటిల్ కి హీరోయిన్ రా ఏజెంట్ అనే మాటకి భూమికి ఆకాశానికి ఉన్నంత తేడా ఉంది. మరి ఇలాంటి రూమర్స్ ఎక్కడ ఎలా పుడతాయో, హీరోయిన్ ని రా ఏజెంట్ గా ఎందుకు మార్చారో ఆ రూమర్స్ స్ప్రెడ్ చేసే వాళ్ళకే తెలియాలి.